Hi friends, welcome back to our channel Parnika one two six vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే చికెన్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూసి చెప్పండి. దీనికోసమైతే ముందుగా నేనేం తీసుకున్నానంటే ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ, పెరుగు, చికెన్ మసాలా. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టుకున్నాను. అందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. అల్లం పేస్టు, పసుపు, కారం, ఉప్పు, చికెన్ మసాలా. ఇప్పుడు పెరుగు వేస్తున్నాను. ఇప్పుడు నిమ్మకాయ పిండుతున్నాను ఫ్రెండ్స్. మొత్తం అన్నీ మిక్స్ చేసుకోవాలి. నా స్టైల్లో చికెన్ ఫ్రై నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మొత్తం అంతా మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. All mix. Video అయితే చివరి వరకు చూడండి. ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇందులో చికెన్ ముక్కలను అయితే యాడ్ చేశాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం చికెన్ ముక్కలకి మసాలా అనేది పట్టించాను. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా అప్లై చేస్తాను. చికెన్కి మసాలా మొత్తం పట్టేలా చేసి లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మూత పెట్టి రెండు గంటల ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత ఒక బాండీ తీసుకుని ఆయిల్ వేసాను. అప్పుడు ఈ మిక్సీ మొత్తం ఈ మిక్స్ అయిన మొత్తాన్ని ఆయిల్లో వేసాను ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెడితే బాగా మ్యాగ్నెట్ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ చికెన్ ఫ్రై అయితే ఇలా ఉడుకుతూ ఉంది. అస్సలు ఇంకా వాటర్ అనేది యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ సూపర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి. ఇందులో నుంచి వాటర్ అంతా ఇంకిపోతుంది ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే చివరికి వచ్చేసింది. ఇంకా బాగా డ్రై అవుతుంది, వాటర్ మొత్తం ఇంకిపోయాయి. ఇంకా కొంచెం అయితే అయిపోయినట్టే.
ఇప్పుడైతే సాంబార్ పెట్టాను, సారీ పప్పుచారు అయితే కాస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవి తీసుకున్నాను నేను. మొత్తం చిలకడ దుంప, టమోటా, క్యారెట్, ములక్కాడ, ఆనియన్స్, మిర్చి ఇవైతే కొంచెం వాటర్ వేసుకొని మొత్తం ఉడికించుకుంటాను. నేను కుక్కర్ అనేది అసలు యూజ్ చేయను ఫ్రెండ్స్. ఇదైతే కందిపప్పు ఎర్రగా ఉంది ఏంటి అనుకోకండి, అది ఎర్ర కందిపప్పు. చిన్న గ్లాసులు అయితే వేసుకున్నాను శుభ్రంగా. దానికైతే మిక్సీ పట్టే పని కూడా ఉండదు ఫ్రెండ్స్. పది నిమిషాల్లో శుభ్రంగా ఉడికిపోతుంది. ఇంకా అది కూడా ఇందులో యాడ్ చేశాను. కొంచెం చింతపండు పులుసు కూడా యాడ్ చేశాను. కొంచెం బెల్లం, ఉప్పు, పసుపు, కారం అనేది వేసాను ఫ్రెండ్స్. అది మరిగేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. తాలింపు అయితే వేసాను. ఇదైతే చిన్న క్లిప్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. మా సిస్టర్ వాళ్ళ గేదెల ఫామ్కి వెళ్ళాము.